బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడైన బెయిల్ పిటిషన్ పై నేడు నాంపల్లి కోర్టులో విచారణ జరగనుంది. జరిగిన వాదనల సమయంలో రాధాకిషన్ రావు బెయిల్ పిటిషన్ పై పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. రాధాకిషన్ రావుకి బెయిల్ ఇవ్వొద్దని పోలీసులు కోర్టును కోరారు. ఇరు వాదనలు పూర్తి స్థాయిలో విన్న కోర్టు నేడు తీర్పు వెలువరించనుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడైన బెయిల్ పిటిషన్ పై నేడు నాంపల్లి కోర్టులో విచారణ జరగనుంది. జరిగిన వాదనల సమయంలో రాధాకిషన్ రావు బెయిల్ పిటిషన్పై పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. రాధాకిషన్ రావుకి బెయిల్ ఇవ్వొద్దని పోలీసులు కోర్టును కోరారు. ఇరు వాదనలు పూర్తి స్థాయిలో విన్న కోర్టు నేడు తీర్పు వెలువరించనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా క్రైమ్ రిపోర్టర్ నిర్మల అందిస్తారు. నిర్మల.
అవును ఆనంద్, నిన్న జరిగిన వాదోపవాదనలో మాత్రం రాధాకిషన్ రావు బెయిల్ పిటిషన్ పై పోలీసులు అయితే కౌంటర్ దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మరి నాంపల్లి కోర్టులో రాధాకిషన్ రావు వేసిన ఈ బెయిల్ పిటిషన్ పై విచారణ అయితే జరగనుంది. తెలంగాణలో మొత్తం మీద కూడా సంచలనం రేపుతుంది ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకమైన మలుపులు కూడా చోటు చేసుకుంటున్నాయి. అందుకని బెయిల్ ఇవ్వదని కోర్టును పోలీసులు అయితే కోరారు. నిన్న పూర్తి స్థాయిలో కూడా వాదనలు విన్న కోర్టు మరి ఇవాళ తీర్పు వెలువరించనుంది అని కూడా మనకు సమాచారం ఉంది. అంతేకాదు గతంలో రావు, భుజంగరావు, తిరుపతన్న వేసిన పిటిషన్ మాత్రము కోర్టు నాంపల్లి కోర్టు కొట్టివేయడం కూడా జరిగింది. ఎందుకంటే పోలీసులు కూడా మరి పంజగుట్ట పోలీసులు కూడా కోరారు బెయిల్ ఇవ్వద్దు అని కోర్టు జరిగింది. అలాగే కౌంటర్ దాఖలు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు సాక్ష్యాధారాలు కూడా తారుమారు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు పూర్తి స్థాయిలో విచారణ జరుగుతున్నారు కాబట్టి వాళ్ళకు బెయిల్ ఇవ్వద్దు అని కోరడంతో వాళ్ళ ముగ్గురు కూడా నాంపల్లి కోర్టు అయితే మరి పిటిషన్ ని ఈ పిటిషన్ వేసిన ఈ పిటిషన్ పై మరి ఈ రోజు విచారణ జరుగుతుంది నాంపల్లి కోర్టు.
ఓకే నిర్మల యొక్క వాదనలు విన్న కోర్టు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది? దాంతోపాటు ఇప్పటి వరకు ఎవరెవరిని అదుపులోకి తీసుకున్నారు, ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా కొనసాగుతోంది?
ఇప్పటికైతే రిమాండ్ రావు, ప్రణీతరావు, భుజంగరావు, అలాగే రాధాకృష్ణ, తిరుపతి నలుగురు రిమాండ్లోనే ఉన్నారు. కానీ వాళ్ళ మీద కూడా చాలా మంది వ్యాపారవేత్తలు కావచ్చు, కొంతమంది కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు కూడా బంజారా పోలీస్ స్టేషన్ వచ్చి మా ఫోన్లో ట్యాపింగ్ అయ్యే విషయాన్ని కూడా వాళ్ళైతే వెల్లడించడం జరిగింది. అలాగే కేసు కూడా నమోదు చేసుకోవడం, అవన్నీ బట్టి విచారిస్తున్నారు వాళ్ళని. అందుకే ఇప్పుడు విచారణలో ఉన్నారు కాబట్టి, విచారిస్తున్నారు కాబట్టి ఇవ్వదని కూడా పోలీసులు అయితే కోర్టును కోరడం కూడా జరిగింది. అందుకే ఇప్పుడు నాంపల్లి కోర్టు మరి వీళ్ళకు రాధాకిషన్ బెయిల్ పిటిషన్ అయితే మరి కొట్టివేస్తుంది అని పోలీసులు భావిస్తున్నారు. కానీ మరి ఏ తీర్పునిస్తుందని కూడా మనం వేచి చూడాల్సింది. ఎందుకంటే ఒక వారం రోజుల క్రితమే రాధాకిషన్ రావు వాళ్ళ తల్లికి హెల్త్ బాగలేదు, తనకు ఆరోగ్య పరిస్థితి బాగలేదునా కూడా చూసి రావడానికి కూడా తనకు పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది. కోర్టు అయితే బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఆ ఒక్కరోజు బెయిల్ ను ఉపయోగించుకొని కూడా మరి వాళ్ళ తల్లిని కూడా చూసి రావడం కూడా జరిగింది. ఆ విధంగా అదేమన్నా దృష్టిలో పెట్టుకొని బెయిల్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే ఇప్పుడు విచారణ చాలా రసవత్తరంగా కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ విచారణ కూడా పోలీసులు అయితే గట్టిగా వాళ్ళు గాలింపు చర్యలు కూడా చేపట్టి ఇప్పుడు ప్రభాకర్ రావు కోసం గాలింపు చర్యలు కూడా చేపట్టి వాళ్ళు నిఘా పెట్టి విచారిస్తున్నారు. కాబట్టి మరి ఇది దృష్టిలో పెట్టుకొని బెయిల్ ఇచ్చే అవకాశం ఉండకపోవచ్చు అని కూడా భావించవచ్చు.
ఓకే నిర్మల, మరి ఈ యొక్క అంశం మనం చూస్తే దీనికి బెయిల్ ఇస్తే కోర్టు తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది అని కూడా మొన్నటి వరకు మనము ఈ యొక్క విషయం అయితే విన్నాం. సో మరి ఇది వాస్తవం అంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు గత ప్రభుత్వాన్ని చూసుకొని కూడా వీళ్ళందరూ కోటి కొద్ది రవాణా జరిపించి కూడా టాస్క్ ఫోర్స్ ను ఉపయోగించుకొని వాళ్ళు ఈ రవాణా డబ్బు హవాలా చేయడం కానీ, అలాగే ఫోన్ ట్యాపింగ్ చేయడం కానీ పెద్ద క్రైమ్ కే వీళ్ళందరూ పాల్పడ్డారు. అలాంటి వీళ్ళ కూడా ఇప్పుడు బయటికి వీళ్ళు ఖచ్చితంగా సాక్ష్యాధారాలను తప్పు పట్టించే అవకాశాలు కూడా ఈ బెయిల్ ఉపయోగించుకొని కూడా వాళ్ళు సేఫ్ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. మళ్ళీ ఇంకా వాళ్ళు ఎవరైనా పెద్ద పెద్ద నాయకులు కూడా తను అండగా తీసుకొని కూడా వాళ్ళు ఈ బెయిల్ ని ఉపయోగించుకునే అవకాశాలు కూడా ఉన్నాయని బంజారా హిల్స్ పోలీసులు, పంజాబ్ పోలీసులు కూడా భావిస్తున్నారు. కాబట్టి గట్టిగా కూడా నాంపల్లి కోర్టులో వాళ్ళు కౌంటర్ దాఖలు చేసి కూడా బెయిల్ ఇవ్వొద్దని కూడా కోరుతున్నారు.
Thank you Nirmala.